ఏమో ఓ ఓ మనం తప్పు చేయకుండా అవతల వాళ్ళు తప్పు చేస్తారు.
ఓహో అమ్మ జస్ట్
ఇప్పుడు ఆ బండి చిన్న బండి కాబట్టి మనం గుద్దుకున్నందుకు మన బండి కూడా ఆపుతారు.
ఫస్ట్ ఫస్ట్
సిల్చేరు రెండు వందల ఎనభై, హాఫ్ లాంగ్ నూట యాభై. జబర్దస్త్ ఉంది ఈడ లొకేషన్ చూస్తుంటే. సాయంత్రం వదులుతారంట, మన మేఘాలయ నెల బంద్ అంట రోడ్డు.
ఓ అమ్మ సాయంత్రమా తిండి తినలేక లైన్లో జరుపుకుంటూ జరుపుకుంటూ రన్నింగ్లో వండుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truck vlogs. ఇప్పుడు ఇక్కడ ఛాయ్ తాగుదాం ఆయన మా ముసలోనికి చలి పెడుతుందంట. వామ్మో చలి వామ్మో చలి అని బండిలో ఉంటా ఉండు. ఏమో ఛాయ్ అన్న తాగుదా అని చెప్పి తీసుకొచ్చిన. ఛాయ్ కాకముందే సిగరెట్ తాగిండు, కనపడుతుందని ఆడ పెట్టుకున్నావు.
ఏ కాదు తిడతాడు ఇప్పుడు కానీ తమ్ముళ్ళు తిడతారు చాలా.
ఎవరు తిడతారు? ఇది కాల్జార అంట ఊరి పేరు. కాల్జారిందే
కాలికారా ఇవి అన్నారు ఏమో కాలుజారంట ఏమో అయ్యో నాకు అది వదనే వస్తలేదు,
కాల్జార అంట. గమ్మత్ గమ్మత్తు నీగో ఇక్కడ బుర్రలు కొనుక్కొని పెట్టుకుండు.
చాయ్ కూడా పట్టుకోవస్తలేదు.
ఆడనో సిగరెట్ తాగి సగం వీడియో తీసుకున్నాను కానీ ఆడ దాచిపెట్టిండు. తీసుకో ఇక అలా తెలియదా. ఇక్కడ ఇంటింటికి ఓ టూటో ఉంటుంది. ఓ టూటో మంచిగా కవర్ కప్పి పార్కింగ్ చేసి పెట్టిండు. నల్బరీ ఇంకా ఫార్టీ కిలోమీటర్స్ ఉందంట. మొత్తం ఘాట్ రోడ్లే ఇక.
మంచిగా వచ్చిందా కుల్ల మంచిగా వచ్చిందా?
తెల్లారిసరికి చక్కగా పోయి ఘాట్ రోడ్లలో ఉంటాం. ఇంకా యాదిత సీటు కిందికి అనుకొని దాని మీద కూర్చొని ఇక రప్ప రప్ప ఆడిస్తాడు ఇక బండిని ఘాట్ రోడ్లల్లో.
రాదు ఎట్లా రాదురా, ఎట్లా కొట్టుకొచ్చిన బండి సూపర్ కొట్టుకొచ్చిన బండి.
టర్నింగ్లు ఘాట్ రోడ్లు. అమ్మ నడిపింది పోయి ఇరవై కిలోమీటర్లు ఏమో నడిపినాడు.
ఓ అమ్మ ఇరవై అమ్మ జనానికన్నా ఒకరిని ఆరు చెప్పు పోలో ఫాస్టాకా ఫాస్టాక్ చేటు అయ్యో అన్ని వేరు నాయన తమ్మకులు అమ్మ మసులాకి
సీట్ సుపారి ఒక్కలు ఉంటాయి ఇక. ఒక్కలు నైట్ నిద్ర రాకుండా ఒక్కలు వేసుకుంటా నేను.
నిద్ర వస్తాయి జర ఒక్కలు వేసుకొని నిద్ర తెంకపోదాన్ని.
అంటే యాక్చువల్లీ స్వీట్ క్రేన్ తింటా, స్వీట్ క్రేన్లు ఇక్కడ దొరకవు. అందుకని ఇక ఒక్కలు నోట్లు వేసుకుంటే లాలాజలం ఊరుతుంది నోట్ల, నిద్ర రాదు. అగోగో మళ్ళీ సిగరెట్ తీసిండు చూడు.
అనవసరం పది రూపాయలు దానికి అవుతుంది ఎందుకు
మరి ఎందుకు వేసిన వాడని నేనేమని చెప్పినా, ఇక ఒక్కలు ఒక్కలీరా బాబు అంటే ఒకదాన్ని నాలుగు ముక్కలు చేసి ఇచ్చిండు.
మరి
దీనికి ఎంత తీసుకుండు అయ్యా?
అది నేనే చేయమన్నా మంచిగా కొంచెం
ఏం కొట్టినావో ఏమో నాయన.
గోవాటి గోవాటి ఎక్కడి నుంచి వచ్చింది
గోవాటి ఇంకా నూట ఇరవై కిలోమీటర్లు, రంగియా అరవై ఏడు, వన్ కిలోమీటర్ పోతే టోల్గేట్ వస్తుంది. అలా ఏదన్నా మంచిగా ఆలుగడ్డల కూర వండాడు. ఈ దాబాలలో గిబాలలో ఆ రొట్టెలు గీటెలు తిన్నాం అనుకో ఆగం అయినట్టే ఇక. ఇంకా సప్పదో గిప్పదో ఉప్పో కారం ఏదో ఒకటి ఈయన వండేది అడ్డమైన కూర వేసుకొని తిన్నాం అనుకో
జర కూర చూపిస్తా ఎట్లా మా తమ్ముళ్ళు అన్నలు కూడా ఎట్లా ఉంటారు చూడని
అది ఎవ్వరు తినడే ఆ కూర. ఆ హోటల్లో ఫుడ్ తింటే హెల్త్ ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి నువ్వు వండే తినాల్సిందే, కానీ అది ఎవ్వరు తినరు.
తిన్నాడు తిన్నాడు ఇప్పుడు బాగాలేదు అంటాడు, ఏం చెప్పాలి?
ఆంధ్ర బండి, ఏపీ బండి, చేపల్లోడు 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 బండ్లు బాగా వస్తాయి ఇటు గోవాటి సైడు, మేఘాలయ సైడు
ఏమా ఇంకొచ్చిన బండి చేసా
అన్నీ ఒక తిరుగుంటాయి. అనే ఒక్కొక్క టోయిలెట్ కాడ ఒక్కొక్కలాగా సాక్ష్యం సాక్ష్యం ఉంది. ఇటు రాంగ్ రూట్ ఎట్ట వస్తుండో. ఫ్రెండ్స్ స్పీడ్ బ్రేకర్లు మాత్రం ఏడ ఒక ఊరు వచ్చిన ప్రతి ఒక్క కాడ ఒక్క స్పీడ్ బ్రేకర్ లేదు, చక్కగా పది స్పీడ్ బ్రేకర్లు. ఇంకో ఇక్కడ చూడు ఎట్టున్నాయి స్పీడ్ బ్రేకర్ చూస్తారు కదా.
అట్లున్నాయి. మళ్ళీ అట్లుండగా మళ్ళీ ముందర మళ్ళీ ఉన్నాయి,
ఈ తెల్ల ఈ తెల్ల ఈ
తెల్లవి ఉన్నాయి, నల్లవి ఉన్నాయి, రెండు ఉన్నాయి. నేను చూడు పక్కెమ్మటే ఏమో ఉరుకుడు ఉరుకు వస్తుండు. ఆడ బండి ఖరాబ్ అయిందిరా బాబు, పో తొందరగా.
ఆయన
అమ్మ ఏంది బండి, రంగుల రత్నం ఉన్నట్టు ఉంది ఆమె, మనకన్నా ముద్దుగా.
మనం స్లో చేయకపోతే ఆడు
అందుకే స్లో చేసిన, అర్థం చేసుకోవాలి కానీ వాళ్ళు డ్రైవర్లే మనం డ్రైవర్లమే. గోవాటి దగ్గర ఉన్నాం, అన్నం తిందామని చెప్పేసి ఆగినాం.
ఇంకెన్ని కిలోమీటర్లు చెడు
ఈ నుంచి ముప్పై కిలోమీటర్లు పోతే గౌహటి. గౌహటి నుంచి మనం ఈ రూట్ వచ్చేసి రెండు రూట్లు ఉంటాయి, మ్యాప్లో చూపిస్తా.
కానీ ముప్పై
అంటే మన కొత్త రూట్ కాబట్టి ఒకసారి చెక్ చేసుకుందాం ఏ ఊళ్ళు వస్తున్నాయి మధ్యలో ఏందని. యాక్చువల్లీ ఎప్పుడైనా మీ ఇట్లా పోయేది శిలాంగ్ నుంచి, శిలాంగు జోవాయి ఇట్లా గౌహటి నుంచి రైట్ తీసుకుంటే లాంగ్ శిలాంగు, శిలాంగు జోవాయి నుంచి ఇట్లా వెళ్ళిపోయేది, కలాన్ లంస్నాంగ్ డైరెక్ట్ ఇక్కడికి వెళ్ళేది సిల్చేర్కి. ఇప్పుడు మేము ఏం చేయాలంటే ఇది బంద్ ఉందంట రోడ్డు, ఇప్పుడు ఇట్లా తిరిగిపోవాలి. ఈ నుంచి ఇడికి నవగాం వెళ్ళాలి, నవగాం నుంచి మళ్ళీ ఇక్కడ హొజాయ్ అని వస్తుంది, లంక వస్తుంది, లంక తర్వాత లమ్డింగ్ అంట, లమ్డింగ్ తర్వాత మైబాంగ్, మైబాంగ్ తర్వాత ఊర్, మహూర్ తర్వాత హాఫ్లాంగ్. కంటిన్యూగా ట్వంటీ కిలోమీటర్ దాకా చిన్న రోడ్డు ఉంటుందంట. ఆ చిన్న రోడ్డు ఒక్కటి మనం జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది.
ఎన్ని కిలోమీటర్లు ఉంది అది?
ఇక్కడి నుంచి అయితేనో మూడు వందల నలభై ఆరు వస్తుంది మనం ఎప్పుడు పోయే రూట్ అయితే. మనం పోయే రూట్ అయితేనో నాలుగు వందల నలభై రెండు వస్తుంది. తొంభై కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది ఇటు ఇటు, తొంభై కిలోమీటర్ డిఫరెన్స్.
అని
అందుకని అందరు ఇట్లా పోతారు. ఈ రూట్ కూడా కొంచెం మంచిగానే ఉంటుంది అంట, కానీ చూద్దాం మరి ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేద్దాం ఇది ఎట్లుంటుంది అనేది.
పట్టు పట్టు ఇప్పించే కారణంగా అవుతుందయ్యా.
చలో బయలుదేరదాం. పట్టిప్పించేది అగర్తల పోతే, మన అగర్తల యువతలనే కదా. పది గంటల టైంలో అయితే కొంచెం గోవాటిలో బండ్లన్నీ ఒకసారి వెళ్తే నో ఎంట్రీ అయిపోయినాక కాబట్టి ట్రాఫిక్ జామ్ ఉంటుందని చెప్పేసి ఇక అన్నం కూడా తినేసి అంత పని కంప్లీట్ అయిపోయే లోపు ఆ ట్రాఫిక్ క్లియర్ అవుతుందని ఆగినాం. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. బ్రహ్మపుత్ర నది వస్తుంది, ఆ నది కాడ బ్రిడ్జ్ అయితే ఐరన్ బ్రిడ్జ్ ఉంటుంది నాయన, ఓ చాలా పొడుగు ఉంటుంది మొత్తం ఐరన్ తోటే. కింద రైలు పోతుంది, పైన బండ్లు పోతాయి. చాలా స్టాండర్డ్గా ఉంటుంది ఆ బ్రిడ్జి.
ఏ అగర్వాల్
దాని మీద పోతుంటే అయితే ఒక మంచి ఫీల్ వస్తుంది అనమాట, ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంటుంది. అరే అమ్మ మంచిగా దీని మీద డ్రైవింగ్ చేస్తున్నాం మనం అని. ఇక నీకేం ఇబ్బంది ఉండదులే, ఇక మొత్తం అంతా నేనే నడిపేది ఇక్కడ.
ఏం లేదు, గోవాటి అన్ని కాటిలా.
అన్ని ఘాటిలే, జర్రగా నవ్వుగా దాకా మధ్యలో నడుపుతా నడుపుదు ఏదైనా బండి పోతే. రూట్ అయితే మనకు క్లారిటీ వచ్చింది, ఆవిడే లేదు ఇక. రయ్య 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 వనిస్తే ఇక. మన బుజ్జి వచ్చేసి ఈడ జొరాట్లుంది, అది సిమెంట్ లోడ్ తీసుకొచ్చింది మన లాంగ్ సిలాంగ్ నుంచి. అట్నుంచి వచ్చేటప్పుడు ఆ రోడ్డు ఓపెనే ఉండే, పోయేటప్పుడు ఇట్లనే పోయింది. ఇప్పుడు వెళ్ళే రోడ్లోనే అగర్తల వెళ్ళింది, అగర్తలకి చేపల మీద తీసుకొని వెళ్ళింది. మళ్ళీ వచ్చేటప్పుడు జో లాంగ్ సిలాంగ్ నుంచి జోరాట్కి సిమెంట్ లోడ్ తీసుకొచ్చింది. మూడు రోజులు అవుతుంది అన్లోడ్ కాలే, రేపు పొద్దున అన్లోడ్ అవుతుందంట. యాక్చువల్గా తొందరగా అన్లోడ్ అయితే మనకు వచ్చేటప్పుడు దారిలో కలిస్తే నేను దాంట్లోనే వెళ్ళిపోదాం రిటర్ను, లేకపోతే బండి నన్ను కొంచెం చూపించినట్టు ఉంటుంది. చాలా రోజులు ఇక్కడనే తిరుగుతుంది అది, అక్కడ సైడ్ ఉంటలేదు, అందుకనే అది చూపిస్తలే.
ఈ ట్రిప్లో మనం రిటర్న్ వచ్చేసరికి మళ్ళీ ఆంధ్ర సైడ్ వెళ్ళిపోతుంది, అప్పుడు చూపిస్తా. యాక్చువల్లీ ఈ ట్రిప్లోనే చూపిద్దాం అనుకున్నా, ఇక్కడనే ఉంది. కాకపోతే మనం అక్కడ దాకా వెళ్ళాం కదా, వేరే రూట్లో వెళ్తున్నాం. ఈ పాటికి అన్లోడ్ అయ్యి లోడ్ అయ్యి వచ్చేది ఉంటే చూపించడం, కానీ అది అక్కడనే ఇంకా అన్లోడ్ కాకుండా ఉంది. అన్లోడ్ ఎప్పుడు కావాలి, లోడ్ ఎప్పుడు కావాలి, ఎప్పుడు ఇటు రావాలి, అప్పటిలోపు మనం అన్లోడ్ పాయింట్కే వెళ్ళిపోతాం. ఈ ట్రిప్ కంప్లీట్ అయిపోయినాక నెక్స్ట్ ట్రిప్ బుజ్జి మీద ప్లాన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. అందరు అడుగుతారు కామెంట్లో ఏ చూసినా కానీ బుజ్జి మీద చేయి, బుజ్జి మీద చేయి అని అంటారు. నెక్స్ట్ ట్రిప్ మొత్తం ఒక రెండు మూడు ట్రిప్పులు బుజ్జి దాని మీదనే ప్లాన్ చేస్తాం. ఏమంటా కదనా అట్లా చూస్తావేందే?
చేస్తానా?
అదే అని మరి బుజ్జికి మన ముషీర పోతుంది కాబట్టి మనకు టెన్షన్ లేదు. వాళ్ళు అయితే ఇబ్బంది పడుతుంది కానీ బండిని మాకన్నా మంచిగా చూసుకుంటాడు. దానికి ఇంత గీత కూడా పడకుండా మంచి ఎప్పటికప్పుడు బండి నీట్గా అద్దం మెరిసినట్టే మెరుస్తుంది. పోలీని కొట్టి దూరుతాడు మంచిగా. ఆ బండి ఆయన చేతిలో నన్ను నిమ్మలంగా ఉంటుంది మంచిగా హాయిగా అని చెప్పేసి మంచి కూడా కాడనే ఉండాలని ఆయన చేతిలో పెట్టేసినాం.
అలాగే బాబా చెప్పినాడు.
ఇక ఎక్కడ తిరిగినా కానీ దానికి టెన్షన్ ఉండదని. ఘాట్ రోడ్లు ఇక్కడ నుంచి మొదలైనవి. ఇక మేఘాలయ వెళ్ళే రైట్ తీసుకోకుండా స్ట్రేట్ వెళ్ళిపోవాలి నౌగాం. అది దాటిన తర్వాత మళ్ళీ మంచిగానే ఉంటుంది రోడ్డు అంతా కూడా సాఫ్గా. వంద కిలోమీటర్ల దాకా పెద్ద ఘాట్ రోడ్లు ఏమి ఉండవు. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే మళ్ళీ ఇదే ఘాట్ రోడ్లు కంటిన్యూ అవుతాయి మేఘాలయ రోడ్డుకి. మనం మేఘాలయ రోడ్డు వెళ్ళాం కాబట్టి అంత ఘాట్ రోడ్లు ఏమి ఉండవు. జస్ట్ నౌగాం రోడ్లు వెళ్ళిన తర్వాత ఒక పది ఇరవై కిలోమీటర్లే ఉంటుంది ఘాట్ రోడ్డు. దాని తర్వాత ఏముండదు. బండి చూస్తారు ఎంత చిన్నగా పోతుందో హైట్ లోడ్ వేసుకొని. అది లేకపోతే ఈ పాటికి మనం రప్పరప్ప వెళ్ళిపోతాం. మన బండి మంచిగా ఘాట్ రోడ్లో కూడా పికప్ బాగానే అందుకుంటుంది. నేను యాక్చువల్లీ ఇది పికప్ అందుకుంటుందో అందుకోదో ఒకటో గేర్ రెండో గేర్లో పోవాల్సి వస్తుంది అనుకున్నా కానీ థర్డ్ గేర్లో కూడా అమాతం ఇట్లా తీసుకెళ్ళిపోతుంది ఈజీగా. ఫోర్త్లో కూడా పోతుంది కానీ ఈ బండ్లు లేకపోతే మనం ఫోర్త్ వేసుకోవచ్చు పికప్ వస్తుంటే. ఇక స్లో అవుతా ఉంటే మనం స్లో చేసుకోవాలి కాబట్టి ఇక థర్డ్ గేర్లోనే పోనిస్తున్నా చిన్నగా. వాటి దాటేసి ఇక మనం మేఘాలయ వెళ్ళినా సరే అటు సైడ్ సిల్చేర్ సైడు, కరీంగంజ్ సైడు ఎక్కడ వెళ్ళినా ఏ రూటు అగర్తల, ఐజాల్ ఎటు వెళ్ళినా కానీ మనం మొత్తం ఘాట్ రోడ్డు వెళ్తాయి ఇట్లనే. ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి సైడ్ కొట్టేసిన. ఎంతసేపు అని పోతాం దాని వెనకాలనే ఇక స్లోగా. లోడు గట్టిగా వేసినట్టున్నాయి పాత బండ్లు, అందుకని ఎక్కలేకపోతున్నాయి. బండి ఈజీగా వెళ్ళిపోతుంది. ఫోర్త్ ఫిఫ్త్ కూడా పడుతుంది కదా. ఇటు వెళ్ళాలి మనం మేఘాలయ వెళ్ళాలంటే. అటు వెళ్ళకుంటే ఇప్పుడు మనం స్టేట్ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూస్తున్నారు ఈ మ్యాప్లో కూడా చూడరు ఒకసారి. ఇక్కడ ఇక్కడ మాత్రమే ఉంటుంది ఘాట్ రోడ్డు. టర్నింగ్స్ చూడు ఎంత ఘోరంగా ఉన్నాయో. ఇది దాటినాక మళ్ళీ మిగతా అంతా నార్మల్గా ఉంటుంది. ఇక వీడి వరకు ఉంటుంది అంతే. మనకు ముందే టర్నింగ్స్ ఏడ ఉన్నాయని అర్థం కావాలని చెప్పేసి అట్లా లైట్గా పెట్టుకున్నా, మ్యాప్ పెట్టి ముందర వదిలేసిన. ఇప్పుడు వచ్చిందంతా కూడా నో ఎంట్రీ డే టైంలో. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు.
చిన్న బండ్లు రప్ప రప్ప వెళ్ళిపోతున్నాయిగా. ఇక్కడ మొత్తం చిన్న బండ్లే ఉంటాయి, సిక్స్ టైర్ బండ్లు, టెన్ టైర్ బండ్లు. అవి కూడా ఓవర్ లోడ్ వేసుకొని దంచుతూనే ఉంటాయి. నేను అది బండి టర్నింగ్లో ఖరాబ్ అయిపోయింది, సారీ పంచర్ అయిపోయింది, టైర్ మార్చుకుంటాడు. అస్సాం బండి. ఈ అస్సాం బండ్లు మొత్తం సిక్స్ టైర్లే ఉంటాయి ఎక్కువ. మళ్ళీ మేఘాలయలో మొత్తం అన్ని టిప్పర్లే, ఓవర్లోడ్ బండ్లు. అలా ఇల్లు తీసుకోవతుంది, ఇల్లు కంటైనర్ ఇల్లు. ఏడికంటే ఆడికి షిఫ్ట్ చేసుకోవచ్చు కదా దాన్ని, దీంట్లో లోడ్ చేసుకొని. ఇట్లా బెడ్ గిడ్డు చాయ్ గీ అంటలు వేసుకోవడానికి అన్నీ ఉంటాయి అలా. రెండు కంటైనర్ ఇల్లులు, తలుపులు బందోబస్తు పెట్టిరు గేట్కి. తెల్లారింది. మేము నైట్ యాక్చువల్గా ఏంటంటే విపరీతమైన మబ్బులు వచ్చినాయి. అయితే దానికన్నా ముందు ఏంటంటే మనకు నవగావ్ ఉంటుంది కదా, నవగావ్ నుంచి కొత్త వచ్చేటోళ్ళకి అర్థం కావాలని చెప్పేసి నైట్ ఒక క్లిప్ తీసినాను వీడియో. మనం నవగావ్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఆ సర్వీస్ రోడ్లోకి దిగాలన్నమాట. సర్వీస్ రోడ్లోకి దిగి మనకు లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద హాస్పిటల్ ఉంటుంది, హాస్పిటల్ బోర్డు కూడా పెడతా. దానికి ఇట్లా సర్వీస్ రోడ్లో ముందుకు వచ్చినాక సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ రౌండ్గా తిరిగేసి ఇట్లా రైట్కి వెళ్ళి వెళ్ళిపోతూనే ఉండాలి. బ్రిడ్జ్ కింద నుంచి ఇట్లా రైట్ తిరగాలి, పెద్ద సర్కిల్. ఇట్లా రైట్ తిరిగి చక్కగా ఒకటే రోడ్డు, ఇక ఈ రోడ్లోకి వస్తాం. ఈ రోడ్లోకి వస్తే నేను ఇది కాతియా తల్లే ఓ అని ఉంది. అయితే ఈ రోడ్లోకి వచ్చినాక చాలా దూరం వచ్చినా కానీ ఆ మబ్బులు అనేది విపరీతంగా గమ్మినాయి, రోడ్డు అస్సలు కనిపిస్తలే, మొత్తం తెల్లగా ఉంది. బొమ్మ ఈ రోడ్లో ఇట్లా ఈ మబ్బులో పోయినాం అనుకో పోలేము, ఇవాళ జర్నీ కాదేం కాదు, టైం అంతా ఎందుకు ఇలా వేస్ట్ చేసేసి చిన్నగా పోయి డీజిల్ అంతా కథం చేసుకునేది ఎందుకని చెప్పేసి పొద్దుగాల దమ్మదమ్మ వెళ్ళిపోదామని పక్కన అక్కడ బంక్ కనిపిస్తే ఆ బంక్ ముందర ప్లేస్ ఉంటే అక్కడ ఆపేసిన. ఇప్పటిదా పడుకున్నాం, ఇప్పుడే లేచినాం. ఎన్ని గంటలకి? మధ్యరాత్రి మూడున్నర నాలుగు అయింది. నాలుగు అయింది, నాలుగు బావు అయింది, నాలుగు బావుకేమో ఆపిన. ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది టైము. ఇప్పటిదాకా పడుకున్నాం. ఇక అప్పుడు అంతా ఇప్పుడు మెలకొచ్చింది. మమ్మల్ని లేచిపోదాం, మళ్ళీ ముందర జామ్ ఉంటుంది అట అని చెప్పేసి పోతున్నాం. ఇక్కడ నుంచి మనకి లంక దాకా మనకి మంచిగా ఉంది రోడ్డు. లంక నుంచి లుమ్డంగు, ఆ లుమ్డంగ్ తర్వాత మొత్తం అంతా ఘాట్ రోడ్లే. మనకి ఏదైతే ఇంత ముందుకు అగర్తల వెళ్ళినప్పుడు ఘాట్ రోడ్లు చూసారు కదా మీరు, దానికన్నా ఘోరంగా ఉన్నాయి ఇక్కడ టర్నింగ్లు అయ్యి. నీ మ్యాప్లో చెక్ చేసిన ఇట్లా దగ్గర దగ్గర అసలు కుచ్చి కుచ్చి ఉన్నాయి టర్నింగ్లు.
ఏ ఏంటి ఏ
అమ్మ ఏంటి అయ్యా ఏమో నేను ఇప్పుడే పోసాడు కవర్లంగా ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు అయితే చూడు, ఫ్రెష్ క్యాబేజీ, ఫ్రెష్ వంకాయలు, అయ్యో ఫ్రెష్ ఏమో అన్న అయ్యేటి అయ్యేంటి గుండ్రగా ఉన్నాయి.
కప్పలు ఉన్నట్టే ఉన్నాయి కానీ ఆయన వంకాయలే ఉంది కానీ ఈ ఈ క్యాబేజ్ తీసుకున్నాను. అయ్యి వంకాయ ఎలక్కాయలా?
వాటి పేర్లు ఎవరికన్నా కామెంట్ చేయరు తెలిస్తే. అయ్యే
అయ్యి ఎలక్కాయలు ఎలక్కాయలు ఎలక్కాయలు
తినాలనిపిస్తుంది ఇలా.
हाँ गोकर
కాకరకాయ కాకరకాయ గోకరకాయ అంట
खा कर कितना पैसा है ना के जी?
एक किलो लेगा?
एक किलो नहीं, हाफ के जी है।
हाफ किलो चालीस रुपया।
चालीस रुपये देते नहीं है वो वो कवर में आते खराब हो गया नहीं है जी?
నాలుగు వందలు అంట. खराब नहीं है।
नहीं है, ఎందుకంటే वो गाड़ी में आते हैं घर में आते क्या खराब नहीं है।
आते घर में आते क्या करम लेना है।
ठीक है। ఇది జర ఏదో అది వరనీర నాది. మేకపాలు ఉన్నాయా? మేకపాలు ఎందుకు లే చెప్పాలకు మేకపాలు
కుక్కపాలు అంట, కుక్కపాలు.
అచ్చా వాళ్ళ దయ్యి
దయ్యి కాదే, మలై మలై దానిపైన వస్తుందిగా మలై.
నెయ్యా? అది మీగడ మీగడ.
ఇక్కడ దద్దిన పట్టు.
ఏ నేను నిమ్మ తాగుతున్నా, నువ్వు ఒక చాయ్ తాప నేను
సాయి తాగుతాడు.
కాకరకాయ ఎట్లా చేయాలి తెలుసా? కాకరకాయ ఎట్లా చేయాలి చెప్పు?
నాకు తెలుసు కానీ ఎడిగాను నేను వద్దా నాయన, మీ బాబాయ్ ఉంటే నేను తినలేము నాయన.
గ్యాస్ మీద చేయాలి, గ్యాస్ మీద చేయాలి.
గ్యాస్ మీద మన అందరు గ్యాస్ మీద ఇక్కడ పొయ్యిలకాయల మీద చేస్తారా?
ఎట్లా చేయాలని ఎట్ట అంటున్నావు మరి?
అమ్మా నువ్వేం దెబ్బతీస్తుకోరా నాయన. చర్చి కొట్టిన అవి గట్టి తాగుతావే?
తెలుసా?
నేను ఇట్లా కొడితే నువ్వు పట్టుకో అయితే గట్టిగా.
గట్టి అది అది కాలుతుంది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టింది అది నీకు తెలియదా? చెప్పకుండా రోడ్డు ఒకటేగా నీ సంపుడే సంపుడు.
ఒకటా టర్నింగ్లు ఉండలేవు.
అయ్యా
అవో అని దాటిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ ఇదే అనమాట ఈ రూట్లో. ఇంకా ఎన్ని టోల్ గేట్లు వెళ్తాయో చూద్దాం ఈ రూట్లో. ఆ రూట్లో అయితే మనకు టోల్ గేట్లో ఉండవు, ఒకటో రెండో తగులుతాయి అంతే.
ఎంతో చూడాలి నిషేధం వస్తుంది కదా నాకు. రైట్
రోడ్డు ఇక్కడ నుంచి లంక దాకా బాగానే ఉంటుంది ఇట్లనే. ఇక్కడ చూడాలి లాస్ట్ దాకా. యాక్చువల్గా నాకు ఆ రూట్ కానీ ఈ రూట్ బెటర్ అనిపిస్తుంది, ఎందుకో రోడ్డు మంచిగానే ఉంది, టోల్ గేట్లు లేవు తక్కువ. అంటే అక్కడికన్నా ఇక్కడ ఒకటో రెండో టోల్ గేట్లు ఎక్కువ వస్తాయి. మళ్ళీ పోలీసుల ఖర్చు ఎక్కువ లేదు, కాంటా ఒక్కటే, ఆ కాంటా కాడ కూడా మూడు వందలే. అదే అటు సైడ్ అయితే జోవాయి కాంటా కాడ వెయ్యి, ఇతర కాంట మన అస్సాం దాటుతుంటే మేఘాలు ఎంట్రీ అవుతుంటే ఎనిమిది వందలు, తర్వాత ఒక కాంట వస్తే ఆడ వెయ్యి. మళ్ళీ పోలీసు వాళ్ళకి అందరికి వంద వంద రెండు వందలు వంద వంద రెండు వందలు ఇట్లా ఇచ్చుకుంటూ పోవాలి. అయ్యి ఒక రెండు వేలు మూడు వేలు వస్తాయి ఖర్చు. మళ్ళా రోడ్డు చూసినా అంత గుంతలు గుంతలు, టప్కి టిప్కి టిప్కి బంపర్ గుద్దుకుంటాయి. ఇన్ని రకాలుగా వేస్ట్ ఉన్నా కానీ ఆ రూట్లోనే పోతున్నారు ఎందుకు? తొంభై కిలోమీటర్ తక్కువ వస్తుందా? తొంభై కిలోమీటర్ల కోసం అంతా వేస్ట్ వేస్ట్ చేస్తురా? ఆగం ఆగం చూసా, ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఇది నాకు నచ్చింది అనుకో, తల్లి అక్కడ రోడ్డే వదిలేస్తా అసలు.
అంతేనా? రోడ్డు వదిలేస్తావా బండి వదిలేస్తావా?
ఆ రోడ్డే వదిలేస్తా అటు సైడ్ పోనీగా, ఈ రూట్లోనే వస్తా ఎప్పుడు వచ్చినా
అదే రోడ్డే వదిలేస్తా, నేను బండి వదిలేస్తాను నేను అనుకున్నా, నాకు భయం.
రోడ్డే.
రోడా
సో మనం లంక దాటేసినాం. లంక దాటేసి వస్తే ఇక్కడ కొంచెం ముందుకు వచ్చినాక మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియా ఉంది, బాగుంది ఏరియా అంతా. రోడ్డు అయితే నేనైతే వంద కొంత మార్కులు వేస్తా ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి ఇంకా రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఆ రెండు వందల కిలోమీటర్లు మనం చూడలేదు, దాని గురించి తర్వాత చూసుకుందాం. కానీ ఇక్కడ అంతా ఈ ఫారెస్ట్ ఏరియా, ఇది రోడ్డు, ఇదంతా చూస్తుంటే మాత్రం మంచి వాతావరణంలో మస్తు అనిపిస్తుంది అసలు. లొకేషన్ ఇట్లా బాగుంది, విశాలంగా, ఎలాంటి టెన్షన్ లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, దొంగల భయం లేదు, పోలీసుల భయం లేదు, ఏది లేదు. హాయిగా సింగిల్ బండి కూడా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. రోడ్డు మాత్రం విపరీతంగా నచ్చేసింది నాకైతే.
ఆ రోడ్ల ఆ గుట్టలలో కొండలలో ఆ గుంతలలో లోయలలో వచ్చిన దానికన్నా వంద కిలోమీటర్లు పోతే పోయింది కానీ బండికి ఏ ఇబ్బంది లేకుండా వస్తుంది. మళ్ళీ పోలీసుల ఖర్చు మందం పెట్టుకుంటే దీనికి డీజిల్కి సెట్ అవుతుంది, పర్ఫెక్ట్ రోడ్డు. ఇంకా రెండు వందల కిలోమీటర్ తర్వాత చూద్దాం అది ఎట్లుందో. దానికన్నా అది ఘోరంగా ఉందని అంటే అప్పుడు ఇది వేస్ట్ అన్నట్టు. ఇక ఇక్కడ వరకు అయితే వంద కొంత మార్కులు మన గోవాటి నుంచి ఇక్కడ వరకు రోడ్డు ఏ number road, top to top వస్తుంది. ఇక మధ్యలో గుట్టలు ఘాట్ రోడ్డు కొంచెం ఉన్న కాడ గేర్ డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఏంటంటే స్పీడ్ బ్రేకర్లో అక్కడక్కడ బాగా డౌన్ ఉన్న దగ్గర ముప్పై స్పీడ్ బ్రేకర్లు వేస్తారు ఒకటే కాడ, ముప్పై వేస్తారు ఒక్క దగ్గరనే. ఇట్లా బండి స్లో కావాలని చెప్పేసి ఫారెస్ట్ ఏరియా కదా, యానిమల్స్ రోడ్డు క్రాస్ చేస్తుంటాయి.
ఎందుకంటే జంతువులు అడ్డం వస్తాయి,
ఆ యానిమల్స్కి గుద్దకుండా స్పీడ్ వెళ్ళి కంట్రోల్ కావాలని చెప్పేసి స్లో చేసుకొని పోవాలన్నట్టుగా అట్లా స్ట్రిప్స్ చేస్తారు రోడ్డు పైన. ఇది అంతా అడవి ఏరియా కాబట్టి అసలు ఒక్క పర్సెంట్ కూడా సిగ్నల్ లేదు, జీరో. ఫోన్లు రావు, ఫోన్లు పోవు. లేదా అన్న సిగ్నల్ ఒక్క పాయింట్ కూడా లేదు. అడవి ఏరియాలో లేడుంటుంది, ఫారెస్ట్ ఏరియాలలో మరి సిగ్నల్ రాదు. చూడు ఇక్కడ ఆవులు,
అడ్డం వస్తాయని అందుకనే ఈ బ్రేకర్ ఎందుకంటే ఈ ఏరియాలు రాదు.
అడవి ఏరియాలలో రాదే సిగ్నల్, టవర్లు గివర్లు ఏమి ఉండవుగా, మొత్తం జంగల్. లుమ్డింగ్ ఇంకా గమ్మతుంది పేరు ఇదే, లుమ్డింగా లంబ్డింగ్ ఏదన్నాలో అర్థమవుతుంది, ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతున్నా నేనే. లుమ్డింగ్ ఇంకొక ట్వంటీ వన్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. తల్లి ఎంత ఫాస్ట్గా వచ్చేసినవే, లుమ్డింగ్ పోతానికి సాయంత్రం అవుతుందో అనుకున్నా నేను. ఓ బైక్ బైక్ అమ్మ తిక్కలోడా, బైక్ పోతుంది కళ్ళ కూడా చూసుకో అద్దంలా. ఎప్పుడైనా సరే వాటర్ పోసినా చెత్త కాగితాలు గిత్త కాగితాలు ఇసిరేసినా నువ్వు మళ్ళీ ఏళ్ళ బాగుండ చెప్తున్నా బండి ఆపినప్పుడే, లేకపోతే చూసుకోనన్నా ఉంచాలి. దాని మీద పడితే ఇప్పుడు ఉందా మనకు సావు, నరికే నరికిపోతున్నాడు.
ఓ దెబ్బలు
ఈ సిగ్నల్ కూడా వస్తలే వాళ్ళకన్నా ఫోన్ చేద్దామన్నా కానీ పొట్టు పొట్టు కొడతారు, ఉంచింది నేనే ఆయన అని చెప్పేసి మేము వదిలిపెట్టిపోతాం.
వదిలిపెట్టిపోతారా?
మరి ఏం చేయం, మాకు దెబ్బలు పడతాయి నాయన నువ్వు చేయబట్టే.
చూడవలసిందే ఆయన ఫస్ట్ ఫస్ట్ కూడా
సిల్చేరు రెండు వందల ఎనభై, హాఫ్ లాంగ్ నూట యాభై, లుమ్డింగు పద్దెనిమిది. జబర్దస్త్ రోడ్లు కిర్రాకున్నాయి, మాకైతే నచ్చేసినాయి. ఉరుకుడే ఉరుకుడు, తొక్కుడే తొక్కుడు, ఆవుడే లేదు ఇక తగ్గేదే లేదు ఈ రోడ్ల.
మంచిగుంది,
ఏదన్నా ఈ రోడ్లు వస్తేనే బెటర్. నాకు ఇటువంటి ముసలోడు ఉన్నందుకు నేను మేఘాలయ రోడ్లో పోవద్దు, ఈ రోడ్లోనే రావాలి. వంద కాదు రెండు వందల కిలోమీటర్లు ఎక్కువైనా సరే నిద్ర వచ్చినప్పుడు కూడా నడుపుతాడు.
మంచిగుంది రోడ్డు, సూపర్ ఉంది.
సూపరా సూపరా. సేఫ్టీ బండ్లు కూడా తిరుగుతున్నాయి బాగానే ఇక్కడ. One zero double three
చాలా సేఫ్టీ పనులు మంచిగా
highway safety. నీకు ఎప్పుడన్నా ఇబ్బంది అనుకో, ఇబ్బంది అయింది అనుకో హైవేల మీద వన్ జీరో డబల్ త్రీకి ఫోన్ చేయాలి. టోల్ గేట్ల కాడైనా వాళ్ళన్న హైవేల దొంగలు గింగలు ఇబ్బంది పెట్టినా యాక్సిడెంట్లు అయినా ఏదైనా బండ్లు ప్రాబ్లం ఇచ్చినా కానీ వాళ్ళు డీజిల్ తెచ్చిస్తారు. డీజిల్ అయిపోతే వన్ జీరో డబల్ త్రీ వాళ్ళకి ఫోన్ చేస్తే, సార్ ఇక్కడ హైవే మీద డీజిల్ అయిపోయింది పలానా ఊరు అని చెప్తే వాళ్ళు వచ్చి డీజిల్ ఇస్తారు మనకి.
డబల్ డబల్ తీసుకుంటున్నావు.
డబల్ డబల్ ఏం తీసుకోరు వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ లెక్క ఫ్రీగా చేయాలి మనకు service.
అదే అదే lorry
You are on animal corridor, drive carefully. ఇక్కడ యానిమల్ ఏరియాలలో ఉర్రు, మీరు జాగ్రత్తగా నడపండి బండి అని చెప్పేసి రాసి పెట్టారు బోర్డు. చాలా పెద్ద అడవి కాబట్టి వస్తాయి యానిమల్స్ లోపల నుంచి అప్పుడప్పుడు బయటికి. నైట్ టైంలో వస్తాయి ఎక్కువ, ఎందుకంటే సౌండ్ ఉండదు కదా, బండ్లు ఎక్కువ తిరిగినప్పుడు ప్రశాంతంగా ఉన్న టైంలో బయటికి వెళ్తాయి రోడ్ల మీదకి.
గాలికి అగడ ఇట్లా వస్తుంది.
ఏమో ఓ ఓ చిర్రె చస్తుండ్రేమరా
ఓహో నీ అమ్మ జస్ట్ తగ్గుతారా అమ్మా అన్యానంగా వస్తుందేమా కట్టపోయాడు కంట్రోల్ కాలే బండి. ఇంకా బర్లే ఇంకా బర్లే ఇంకా బాగానే దిగాడు ఎక్కించాను కంట్రోల్ బాగా చేసాడు.
ఇంకా వాళ్ళే చూసిర్రా ఎంత ఘోరం ఆ టర్నింగ్లా. అది డౌన్ ఘోరంగా డౌన్ ఉండే, అప్పటికే ఆడ రాసి పెట్టిరా యానిమల్స్ పోతాయని చిన్నగా పోర్రని రాసి పెట్టిర్రు.
అదే
పోరగాళ్ళకి ఏడా ఈ అల్ప పోరగాళ్ళు. ఇందాక ఒక బండి ఆడిపోతురని ఎక్కడ తలకాయలేని సస్తుండే జర్ర అయితే ఇద్దరు అనవసరంగా
ఏముంది అవతల లారీ వచ్చి ఏముంది.
కింద పడితే ఏందే. అందుకనే ఎప్పుడైనా చూడుర్రి హెల్మెట్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఓ ఇద్దరు రెండు బండ్లు కలిపి ఇటు పోతుర్రు, ముందలోడు బైక్ ఆయే వెనకలో స్కూటే, బైక్ కంట్రోల్ అవుతుంది. ఎఫ్జెడ్ బైక్ టైర్ ఇంతలా ఉంటుంది, ఆ బండి కంట్రోల్ అయినట్టు ఈ బండి ఏడవుతుంది, ఆడు ఉరికినట్టు ఈడు ఉరికిండు ఒర్రు అనుకుంటే డివైడర్ ఎక్కించాడు.
అదే ఇది ఇది టైర్ ఇంతలా ఉంది బండి. ఆ బండి
జాగ్రత్తగా నడుపురు నాయన. మన సైడ్ పోరాళ్ళు అలీలు కాలేజీ పోయేటోళ్ళు ఉరికి అక్కడిక్కడ పోకుర్రి. మన ఎల్బినార్లో కార్లో పోయిర్రు, యాక్సిడెంట్ అయ్యి నలుగురు చచ్చిపోయి ఒకరు బతికిర్రు. మేము ఉండే ఎల్బీనగర్ కాబట్టి చెప్తున్నా, అక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగింది అన్నట్టు. పొద్దుంటే అలా మంచిగా కనపడలేదంట, లోయలో పడ్డారు పోయి.
ఎప్పుడైనా రన్నింగ్లో అలా నిమ్మలం పోలే చిన్న ఓలన్నా తమ్ముళ్ళు.
జాగ్రత్త డ్రైవ్ చేయాలి, నైట్ అవుట్లని గీట్ అవుట్లని పోయి ఎందుకు అటు ఇటు కనపడక స్పీడ్ పోయి అల్ప అల్పం చేసి పాడు. జాగ్రత్త డ్రైవింగ్లో, ఏంది ఒక్క క్షణంలో పోతాయి పానాలు. చిన్నప్పటి నుంచి సాది పెంచిన వాళ్ళు వాళ్ళు ఏంది ఎంత బాధ అనుభవిస్తారు, వాళ్ళు తట్టుకోలేరు అసలు. చిన్నప్పటి నుంచి పెంచితే మీరు అల్ప అల్పం తిరిగి కొట్టుకుంటారు, బాగానే ఉంటారు. పైన కింద ఉన్న వాళ్ళు వాళ్ళు చచ్చిన దాకా బాధపడుతూనే ఉండాలి. ఏముందే ఘాటి, అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం మట్టికొండ చూడే, ఎర్ర మట్టికొండ, మట్టికొండ కాబట్టి ఊకనే తోమేస్తారు.
అదే
మళ్ళీ ఆ కొండ కూడా కూడా కింద కూడా రాళ్లతో కట్టిరు చూడు బాగానే సేఫ్టీగా.
తీసి లేక లేదు.
జబర్దస్త్ ఉంది ఈడ లొకేషన్ చూస్తుంటే. మళ్ళీ ఆ మట్టికొండ మీద మళ్ళీ చెట్లు, వర్షాలు వచ్చినప్పుడు తడిసి కూలుతట్టున్నాయి, అందుకనే అట్లా బోర్డులు రాసి పెట్టారు ల్యాండ్ స్లైడ్ జరుగుతుందని. ఏముంది ఇప్పుడు మనం బదనాం ఐదు ఆపాడితే మన బండి ముందల ఇప్పుడు మన కాంచే పోయారు కానీ పుసుకుని ఏముంది ఆయన కంట్రోల్ కాక ఇటు ఇట్ట డివైడర్ మీద పోయిండు, ఇటు ఇటు అనుకుంటా మనకొచ్చి తలిగితే వామ్మో చెరకుండా వారెత్తే.
మరి మనగా సైడ్ కొట్టుకుంది అప్పుడే.
చూసిరు కదా, మనం తప్పు చేయకుండా అవతల వాళ్ళు తప్పు చేస్తారు. ఇప్పుడు ఆ బండి చిన్న బండి కాబట్టి మనం గుద్దుకున్నందుకు మన బండి కూడా ఆపుతారు, మన ఆపి మనని ఎంక్వైరీ చేస్తారు అదోటి ఇదోటి అని. మనం ఇప్పుడు తప్పు లేకపోయినా కానీ మనం బలి బలి అయినట్టే ఇక్కడ వాళ్ళ ఏరియానా వాళ్ళు ఏముంది అలా తప్పు లేకుండా కానీ మన మీద నెట్టేసి కేసు గీసు అని చెప్పేసి ఆహ్వానం చేస్తారు. అందుకని బయట పోయినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి నాయన.
మెరకలు తాకినాయి అప్పుడే మళ్ళా.
సాపు నీలాగా
రోడ్డు బాగానే ఉంది కానీ మెరకలు ఉన్నాయి. రెండు వందల యాభై ఆరు కిలోమీటర్లు ఇక్కడి నుంచి మెరకలే ఉన్నట్టున్నాయి. సిల్చేరు రెండు వందల యాభై ఆరు ఉంది ఈ నుంచి.
అది కథమవుతుంది ఇంకా రోడ్డు
బా రోడ్డు చూడు ఎట పోయిందో.
అయితే పోయి
అదే ల్యాండ్ స్లైడ్ జరిగే ఏరియాలు అంటే అట్లాంటివే, ఊకనే మట్టి ఊకనే కొట్టుకోపోతుంది. రోడ్డు పక్కనే మట్టి అంతా కొట్టుకుపోయింది.
ఎక్కడ
గోస్ట్లో ల్యాండ్ స్లైడ్ ఏరియా ఇదంతా మట్టి మట్టి గుట్టనే.
కానీ
కాకపోతే దానికి సిమెంట్ ఇట్లా కొడతారుగా, మన ప్లాస్టింగ్ చేసినట్టు కొట్టిర్రు, మట్టి బయటికి వెళ్ళకుండా బందోబస్తు చేసిర్రు.
నిమ్మలంగా అయ్యా టర్నింగ్ బాగున్నాయి. అమ్మాయి టర్నింగ్ ఇలా
ఉండవా అనే మరి ఘాట్ రోడ్ల టర్నింగ్.
ఇలా కాదు చూసిన ఇదే కాదు నా శరీరం ఉత్తరం ఉత్తరం
దోస్తులు చూస్తురుగా రోడ్డు అంత ఎట్లుందో. రోడ్డు బాగుంది కానీ సైడ్లకి ఈ కొండనే కొంచెం గంభీరంగా ఉంది, నల్లగా తార్ రోడ్ వేసినట్టే. పైన చీకట్లో అయితే ఏం కనపడదు, అది గుట్ట ఉందా లేదా అనేది కూడా కనపడదు. బస్సు అయినా చూడు ఎట పోతుండో రయ్య రయ్య.
పోయి నిమ్మలంగా బస్సులో కూర్చోడు ఆయన కూడా
ఇక్కడ మనకి మేఘాలయ తలగదు, ఇక మొత్తం అస్సామే. అటు నుంచి పోతున్నాం మేఘాలయ ఫస్ట్ అస్సాము, తర్వాత మేఘాలయ, తర్వాత మళ్ళీ అస్సాం వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఇక మనం అగర్తల అంటే త్రిపుర తగులుతుంది. రోడ్డు ఏమైందో మరి ఖరాబ్ అయిందో ఏమైందో ఇతర రోడ్లకు మలుపుతారు బండ్లు. డైవర్షన్ పెట్టి ఇట్లా పెట్టాలి మంచిగా కనపడేటట్టు. ఆడ చూసిరుగా రోడ్డు క్లోజ్డ్, డైవర్షను, ఆరో మార్క్స్ ఎట్లా పెట్టిరో.
రోడ్డు చూస్తే అర్థమవుతుంది. వన్ బై ఇక
చూస్తానికి రోడ్డు అంతా మంచిగా కొడుతుంది ఇక్కడ
రోడ్డు మంచిగా ఉంది ఇక్కడ, కానీ ఇంకా దూరం ఉంది
సైడ్కి.
ఇవాడికి అది సీల్ అయింది. కానీ దీనికి టైర్లే లేవు ముందర దిశం దిశము టైర్లే లేవు.
టైర్లు వీళ్ళు అన్ని కూడా వీకిరు.
యాక్సిడెంట్ అయిందా? ఏందో ఏందో
పెయింట్ పెయింట్ మళ్ళీ ఈ రోడ్లకు మళ్ళీ
నాకు
జామ ఉన్నట్టుంది.
గడ్డెక్కిరి గడ్డెక్కడి బండి మళ్ళీ వెనక డౌన్ అవుతుంది. గడ్డెక్కి అన్న ముందర పెట్టాలి బండి వెనక డౌన్ అవుతుంది. ఇక నైన్ ఇయర్ దూరం పెట్టేస్తా.
ఏడుంది గట్.
అడుగోని ఇంకా పోస్ పోస్ కొంచెం వెనక కోదులు పోనీ రాని.
కానీ దోస్తులు ఇప్పుడైతే ట్రాఫిక్ జామ్, ఎందుకంటే నలభై కిలోమీటర్ పోయిన దాకా రోడ్డు మళ్ళీ సింగిల్ రోడ్ వస్తాడట. సింగిల్ రోడ్ వస్తుంది. ఇక సింగిల్ రోడ్ వచ్చినాక ఏమవుతుంది, ఇక మళ్ళీ అక్కడి నుంచి బండ్లు వదిలినాక మన బండ్లు వదులుతారట నాలుగు గంటలకో మూడు గంటలకో ఇప్పుడు రోడ్డు. ఇక ఇప్పుడు ఏంటంటే వంట చేసుకున్నాను జర ఆగినాక ఇప్పుడే వంట చేసుకున్నాను.
సాయంత్రం వదులుతారంట, మన మేఘాలయ నెల బంద్ అంట రోడ్డు.
ఓ అమ్మ సాయంత్రమా?
సాయంత్రం వదులుతారంట. అప్పటి వరకు అన్నం గిన్నం వండుకొని పండుకుందాం మంచిగా. అక్కడి నుంచి బండ్లు వదులుతారంట, సింగిల్ రోడ్డు ఉందిగా.
ఇక అదే అవి వదిలినాక మనం వదులుతారేమో,
అవి వదిలినాక సాయంత్రం మన బండ్లు వదులుతారంట ఇక్కడ నుంచి.
మళ్ళీ నైట్ వెళ్ళాలి ఇక మళ్ళీ చీకటి.
నైట్ జర్నీ అంతా, నైట్ జర్నీ కూడా మరి అక్కడ జామ్ అవుతుందో మరి ఎట్లయితుందో చూడాలి.
అవు
తెల్లారిసరికి పోతామంటవా?
పోతాం ఇక. మనం ఇంకా టైం మస్తు టైం ఉంది కానీ పోదాను
ఘాట్ రోడ్లు అంతా అంతా ఘాట్ రోడ్లేనంట, ఘోరమైన ఘాట్ రోడ్లు అంట.
అంతేనా? తమ్ముళ్ళు మనోళ్ళే, వీళ్ళు తెలంగాణ వాళ్ళే మనోళ్ళే, తెలుగు మాట్లాడుతారు. ఏడ దొరుకుతారు ఆడ దొరుకుతారు అనుకుంటే దేవుడు ఆడుకుంటూ వచ్చే వరకు మనం ముందర కూడా బండి ఉంది ఇంకా తెలంగాణ మన ఆంధ్ర బండే.
చేసుకొచ్చిన లోడు
ఎందుకంటే మన మీరు అడిగిపోతు తమ్ముడు త్రిపురార ఆట, వీళ్ళు త్రిపురారం ఆట పోయేది.
త్రిపుర త్రిపుర
త్రిపుర త్రిపుర త్రిపుర అగర్తల త్రిపుర ఆట.
అగర్తల త్రిపుర.
ఇవన్నీ బండ్లే తమ్ముడు ఎట్లా ఉన్నాయి చూడు. ఓ కాసింత లైన్ లేదు, పది కిలోమీటర్ దూరం ఉందట. చూద్దాం ఇందాక నర్సు కూడా పోయి చూస్తే అంతు లేదు. అందుకే మళ్ళీ వెనక మళ్ళీ వస్తున్నాం. ఇక అన్నం అన్నం వండుకోవాలి, ఆకలి అయితే పదకొండున్నర కావస్తుంది. ఈ తమ్ములే కోని కాపుతురు సూర్య. మురి కిదర మీద జీ మురి కిదర మీద ఏ గమ్మే ఏ మురిగి కిద స్వామి టీకే. మంచిగా తమ్ముళ్ళు చూడు ఎట్లా చేసుకుంటారు, మంచిగా కింది దిగి ప్రశాంతంగా చేసుకుంటారు. తమ్ముడు ఇంకో పొద్దున మేము టిఫిన్ చేయలే, ఏం చేయలే, ఇంకో తిండి తినలే, ఇంకో లైన్లో గో జరుపుకుంటూ జరుపుకుంటూ రన్నింగ్లో వండుకున్నాము. ఇక తింతవరకు తినలే. చేటు బుక్కెలు పెట్టినా సన్నమాంత పెట్టినా సన్నమామ తింటావు, సన్నమాంత పెడతలే నీకు.
పెట్టా ఆకలి అవుతుంది, రాత్రి తినలే, తెల్లారి తినలే,
ఎందుకంటే నువ్వు తిన్నా కూడా మాకు మా మా మీద ఎక్కుతుంది ఆయన. సన్నమామ దాటినంత ఉండాలి.
ఎక్కువ తింటే నిద్రపోతా అందుకనే.
అమ్మో నాయనా బాగా తినుకుంటా తోలవలసి వస్తుంది.
ఓ
లారీ బతుకు మళ్ళీ ఎండో ఒకటి ముఖానికి
ఉపయోగం.
మంచిగా ఉంటుంది. అన్నం పోయాలి.
ఓకే దోస్తులు, అన్నం అయితే తినేసినాం, మంచిగా మూట కట్టి పక్కకు పెట్టేసినాం. మళ్ళీ నైట్ అవసరం వస్తాయి. మన వెనకాల ఒకటి వెస్ట్ బెంగాల్ బండి వస్తుంది. అక్కడ మేము యాడ్ బ్లూ పోసుకున్నప్పుడు లాస్ట్ వీడియోలో చూపించినాం కదా, మనకు ఒక సబ్స్క్రైబర్ అక్కడ పరిచయం అని చెప్పేసి వాళ్ళు మన వెనకాలనే ఉర్రు. బాయ్
गाड़ी था और तो पहले भर भर दिया, हम इसलिए बुला रहे चाहे जाओ तो फिर वो गाड़ी भर दिया सामने वाला।
వీళ్ళే అనమాట మన సబ్. ఆప్కా బాయ్ నయా वो नया है?
वो हमारा भाई था जो पंप में था ना उधर, वो
लोड कर आया कल से।
हाँ वही।
हमारा भाई था।
ये लोड क्या है?
रोड है, रोड सही है।
रॉड
आपका माल कहाँ का है?
सिलचेर।
इधर सिलचर हमारे।
सिलचर का है। एड ब्लू का एड ब्लू का प्रॉब्लम आता आपको? बी एस सिक्स है, एड ब्लू का ప్రాబ్లం ఆతా?
हाँ, वो प्रॉब्लम था, इस चक्कर में तेईस हजार काम किया, तेईस हजार में।
అంతేనా? ఇరవై మూడు వేల పని పెట్టిందంట ఈ బండి. ఈ బి బిఎస్ సిక్స్ బండ్లు ఇదే యాడ్ బ్లూ ప్రాబ్లం, లీలాండ్ బండి ఇది కూడా.
देखिए भैया क्या करे इधर, काल से खड़ा है, काल से खड़ा है भैया, देखिए यही ड्राइवर का जिंदगी है।
చూడండి. కబ్సే కబ్సే సాల్సే కలిసే నిన్న నుంచి ఇన్న ఉన్న మా బతుకులు ఎందుకు చూస్తురుగా అంటుండు అది.
काल से।